మంగళవారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ డివిజన్ కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పదవ తరగతి సెక్షన్ ఈ త్రీ ఈ వన్లకు వెళ్లి విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడి వారి విద్యా సామర్థ్యాలను పరిశీలించారు. పదవ తరగతి ఈ త్రీ సెక్షన్లో గణితంపై ముఖ్యంగా సంభావ్యతపై విద్యార్థులను ప్రశ్న జవాబులు అడగడమే కాకుండా బోర్డుపై లెక్కలను వేసి సమాధానాలను రాబట్టారు. అనంతరం కలెక్టర్ మాట్లాడారు.
మంగళవారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ డివిజన్ కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పదవ తరగతి సెక్షన్ ఈ త్రీ ఈ వన్లకు వెళ్లి విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడి వారి విద్యా సామర్థ్యాలను పరిశీలించారు. పదవ తరగతి ఈ త్రీ సెక్షన్లో గణితంపై ముఖ్యంగా సంభావ్యతపై విద్యార్థులను త్రీ సెక్షన్లో గణితంపై ముఖ్యంగా సంభావ్యతపై విద్యార్థులను ప్రశ్న జవాబులు అడగడమే కాకుండా బోర్డుపై లెక్కలను వేసి సమాధానాలను రాబట్టారు. మీకు ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టం, ఏ టీచర్ ఇష్టం, ఎంతమంది హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్నారని, పాఠశాలలో విద్యాబోధన ఎలా ఉందని, భోజనం ఎలా ఉందని తదితర వివరాలన్నిటినీ విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ పాఠశాల వంటగదిని తనిఖీ చేశారు. వంటగదిలోకి బల్లులు, పురుగులు వంటివి రాకుండా కిటికీలకు మెష్ ఏర్పాటు చేయాలని హెడ్ మాస్టర్ విజయ్ కుమారిని ఆదేశించారు. అలాగే నూతనంగా ఏర్పాటు చేసిన డైనింగ్ హాల్లో ఫ్యాన్స్ ఏర్పాటు చేయాలని చెప్పారు. ఈ సందర్భంగా ఆమె విద్యార్థులతో మాట్లాడుతూ బాగా కష్టపడి చదివి మంచి మార్కులు సాధించాలని, పదవ తరగతి అన్నిటికీ పునాది వంటిదని చెప్పారు. సమయం వృధా చేసుకోకుండా అన్ని అంశాల పట్ల అవగాహన పెంచుకోవాలన్నారు. పాఠశాల హెడ్ మాస్టర్తో ఆమె మాట్లాడుతూ పాఠశాలలో విద్యార్థినుల సంఖ్య, విద్యాబోధన, భోజనం, ఇతర సౌకర్యాలపై ఆరా తీశారు. జిల్లా కలెక్టర్ వెంట జిల్లా సంక్షేమ అధికారిని కృష్ణవేణి, మండల విద్యాశాఖ అధికారి బాలు తదితరులు ఉన్నారు.